అధ్యక్షునిగా నూతనంగా ఎన్నికైన మన కనకన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇంతకు ముందుకు గత పెద్ద మనుషుల అనుభవంతో సంఘాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క సభ్యుణ్ణి, ప్రతి ఒక్క గ్రామ తాపి కళాకారుల సంఘాన్ని ముందుకు తీసుకుపోతూ కొత్త కొత్త టెక్నాలజీ తోటి భవన నిర్మాణ కార్మిక రంగాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడిని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. అదేవిధంగా కొలనుపాక గ్రామంలోని ఏ బిల్డింగ్ కాడ కానీ ఎలాంటి సమస్య వచ్చినా ఇప్పుడు నూతనంగా ఎన్నికైన కమిటీ పోయి ఆ సమస్యను త్వరలో పరిష్కరించాలని కోరుతున్నాను.
రోజున నూతనంగా ఏర్పడిన కొలనుపాక భవన నిర్మాణ కార్మిక సంఘం నిన్న మన గుండెల కనకి అధ్యక్షునిగా, గుండెల బాలరాజు, అట్లాగే మామిడాల భాస్కరు ఉపాధ్యక్షుడిగా, అట్లే మామిడాల బాబు కోశాధికారిగా, అట్లాగే నవీను నవీన్ కార్యదర్శి, కమిటీ సభ్యులు అందరూ నిన్న ఏకగ్రీవంగా నిన్న ఎన్నుకున్నాం ఎన్నుకోబడింది.
నవీన్ కార్యదర్శి, కమిటీ సభ్యులు.
దీనికి మా వంతు సహకారంతో మేము మా అధ్యక్షునికి తోడై ఉంటాం. మేము దానికి ఏదైనా సహకరిస్తాం మేము కోరుతున్నాను.